మాజీ మంత్రి రోజా, కృష్ణదాసులపై విచారణ జరపాలని ఎన్టీఆర్ జిల్లా సిపిని సిఐడి ఏడీజీ ఆదేశించారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని సిబిఐకు రంభా ప్రసాద్, సిఐడికి రంభా ప్రసాద్ ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి రోజాపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో కోరారు ఆఠ్యా పాఠ్యా సీఈఓ ప్రసాద్. ప్రసాద్ ఫిర్యాదును స్వీకరించిన సిఐడి అవకతవకలపై విచారణ జరపాలని ఎన్టీఆర్ జిల్లా సిపిని ఆదేశించారు. మాజీ మంత్రి రోజా, కృష్ణదాసులపై విచారణ జరపాలని ఎన్టీఆర్ జిల్లా సిపిని సిఐడి ఏడీజీ ఆదేశించారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని సిబిఐకు రంభా ప్రసాద్, సిఐడికి రంభా ప్రసాద్ ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి రోజాపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో కోరారు ఆఠ్యా పాఠ్యా సీఈఓ ప్రసాద్. ప్రసాద్ ఫిర్యాదును స్వీకరించిన సిఐడి అవకతవకలపై విచారణ జరపాలని ఎన్టీఆర్ జిల్లా సిపిని ఆదేశించారు.